Welcome to Janasena creatives Media. తొలిసారి గిరిజన గూడెం ప్రజల బ్రతుకుల్లో విద్యుత్ వెలుగులు నింపిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతో తొలిసారి విద్యుత్ వెలుగులు చూసిన రోంపల్లి పంచాయతీకి చెందిన గూడెం గ్రామస్తులు కేంద్ర నిధుల సహాయంతో, రాష్ట్ర విద్యుత్ శాఖ సహాయంతో విద్యుత్ పనులు మొత్తం చేయించారు. అలాగే గిరిశిఖర గ్రామానికి 9.6 కిలోమీటర్స్ మేర 217 విద్యుత్ స్తంభాలు వేయించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన సొంత నిధులతో ఇంటింటికి 5 బల్బులు, ఒక టేబుల్ ఫ్యాన్ బహుకరించారు. తమ గ్రామానికి తొలిసారి విద్యుత్ వెలుగులు రావడంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. మా గిరిజన జీవితాల్లో విద్యుత్ వెలుగులు నింపిన దేవుడు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు కొనియాడారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి గిరిజన ప్రజలు పాలాభిషేకం చేశారు. మా గిరిజన ప్రజల బతుకుల్లో వెలుగులు నింపిన దేవుడు అని సంతోషపడుతున్నారు. ఇలాంటి నాయకుడు దొరకడం మన ఆంధ్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ప్రజలకు సమస్య అంటే ముందు గలం విప్పే నాయకుడు మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి నాయకుడు సారథ్యంలో మేము పనిచేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నాయకుడు దొరకాలంటే పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎంతోమంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ పేద ప్రజల సమస్య తీర్చేవాడే మా నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. తను కష్టపడిన డబ్బుని పేద కౌలు రైతులకు పంచిపెట్టే నాయకుడే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. తన కార్యకర్తకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుండి ఒక అడ్డు గోడలా నిలబడేవాడే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అవినీతి మచ్చలేని నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. మా ధైర్యం, మా సైన్యం, మా బాస్ జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.